నమస్తే, welcome to మనం టీవీ. నేను మీ ప్రియాంకరావు. ఇక సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో తీవ్రంగా గాయపడి వెంటిలేటర్ మీద చికిత్స పొందుతున్న శ్రీతేజ్ నిదానంగా కోలుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే డాక్టర్స్ ఇప్పుడే శ్రీతేజ్ కు సంబంధించిన హెల్త్ బులెటిన్ ని రిలీజ్ చేశారు. ఇక వాళ్ళు ఏం చెప్పారు అనేది ఒక్కసారి చూస్తే నిదానంగా శ్రీతేజ్ కోలుకుంటున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ రోజు కొంచెం ఫీడింగ్ కూడా ఇచ్చినట్లు డాక్టర్స్ చెప్తున్నారు. ఇక శ్రీతేజ్ కాళ్ళు చేతులు కూడా కదుపుతున్నట్టు డాక్టర్స్ హెల్త్ బులెటిన్ లో రివీల్ చేశారు. ఇక నిదానంగా శ్రీతేజ్ ఆరోగ్యం అయితే కోలుకుంటుంది, కుదుట పడుతుంది. ఇక ఈ నేపథ్యంలో ఇక తనకి ఫీడింగ్ కూడా ఇవ్వడానికి ఒక చికిత్స చేసినట్లు తెలుస్తుంది. అంటే ఇప్పటి వరకు మౌత్ నుండి ఆ నోటి నుండి ఒక గొట్టం అనేది వేసి దాని నుండి ఫీడింగ్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు దాన్ని క్లోజ్ చేసి ఆ గొట్టాన్ని తీసేసి నెక్ దగ్గర ఒక చిన్న ఆ సర్జరీ చేసి అక్కడ నుండి ట్యూబ్స్ వేసి దాని నుండి ఫుడ్ పంపించే ఆ ప్రాసెస్ జరుగుతున్నట్లు కూడా ఈ హెల్త్ బులెటిన్ లో డాక్టర్స్ పేర్కొన్నారు. ఇక నిదానంగా ఆ శ్రీతేజ్ ఆరోగ్యం అయితే కుదుట పడుతున్న సమయంలో తను కళ్ళు తెరిచినప్పటికీ కూడా ఎవరిని గుర్తుపట్టలేకపోతున్నాడు అంటూ డాక్టర్స్ చెప్తున్నారు. ఇక మరొక విషయం ఏంటంటే అందరినీ కొంచెం భయపెడుతున్న విషయం ఏంటి అంటే శ్రీతేజ్ కళ్ళు తెరిచినప్పటికీ కూడాను ఆ మధ్య మధ్యలో ఫిట్స్ వస్తుంది. ఆ ఈ ఫిట్స్ రావడం కొంచెం ఆ భయం వేస్తుంది అంటూ కూడా డాక్టర్స్ చెప్తున్నప్పటికీ ఏదేమైనా ఇన్ని రోజులు వెంటిలేటర్ మీద చికిత్స పొందుతున్న శ్రీతేజ్ ఆరోగ్యం ఆ నిదానంగా బాగుపడటం ఆ కాస్త శుభ పరిణామం అని చెప్పొచ్చు. ఇక తండ్రి కూడా ఈ రోజు చూడడానికి వెళ్ళినట్లు మనకు తెలుస్తుంది. ఇప్పుడే ఆ తన ఫాదర్ కలిసేందుకు కూడా డాక్టర్స్ అనుమతిచ్చారు. ఇక ఇదంతా ఒక ఎత్తైతే కళ్ళు తెరిచిన శ్రీతేజ్ మాట్లాడిన మాటలు అంటే తనకి పలకడానికి కూడా ఓపిక లేనప్పటికీ కూడాను చిన్న చిన్న వర్డ్స్ అంటే అమ్మా నాన్న ఏరి, ఎక్కడున్నారు, అమ్మ అమ్మ అంటూ తను ఆ కలవరిస్తున్న తీరు అందరినీ కూడా అక్కడున్న వారిని ఆ కలిచివేసింది. ఇక తన తల్లి ఇక లేదు అని ఇప్పటికీ కూడా శ్రీతేజ్కి తెలియదు. అందుకే తను కళ్ళు తెరిచిన వెంటనే కూడా తన తల్లిని కలవరించడం అనేది కాస్త బాధను కలిగిస్తున్న అంశం. ఏదేమైనప్పటికీ శ్రీతేజ ఆ, త్వరగా కోలుకోవాలని ఇటు తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు, ఇక అల్లు ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. ఇక ఇదంతా పక్కన పెడితే ఇక మరొక వార్త ఈరోజు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. కేవలం హాస్పిటల్ కి సంబంధించి బిల్ దగ్గర దగ్గర పదిహేను లక్షల రూపాయలు అయినప్పటికీ కూడా కేవలం యాభై వేల రూపాయలు మాత్రమే ఆ అల్లు అర్జున్ టీం అనేది ఇవ్వడం జరిగింది. ఇప్పటికొచ్చి ఎలాంటి డబ్బులు కూడా ఇవ్వలేదు అంటూ కూడా ఆ హాస్పిటల్ టీం చెప్తుందంటూ ఇక వాళ్ళ శ్రీతేజ్ తల్లిదండ్రులను అడిగితే మాకేం తెలీదు, హాస్పిటల్తో వాళ్ళు మాట్లాడుకుంటున్నారు కాబట్టి మేము ట్రీట్మెంట్ ఇస్తున్నారు డాక్టర్స్ అని మాత్రమే మాకు తెలుసు అంటూ కూడా శ్రీతేజ్ ఫాదర్ చెప్పడం అనేది జరుగుతుంది. సో ఏది వాస్తవం అనేది ఇంకా తెలియదు. అయితే ఇరవై ఐదు లక్షల రూపాయలు నష్టపరిహారం ప్రకటించిన అల్లు అర్జున్ టీమ్ ఇప్పటికీ వాటిని రిలీజ్ చేయకపోవడం, అంటే కేవలం పది లక్షల రూపాయలు మాత్రమే రిలీజ్ చేసి ఇంకా పదిహేను లక్షల రూపాయలు బ్యాలెన్స్ ఉంచారంటూ కూడా కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి. ఇక ఇదే నేపథ్యంలో ఆ అల్లు ఆర్మీ కావచ్చు, అలానే శ్రీతేజ్ కి సపోర్ట్ గా నిలబడుతున్న టీం కావచ్చు, ఈ డబ్బులకు సంబంధించి ఈ బిల్లుకి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియాలి అని చెప్పేసి బయట పెట్టాలి, దీనికి సంబంధించిన ఒక బులెటిన్ రిలీజ్ చేయాలంటూ కూడా డిమాండ్లు అనేవి పెరిగిపోతున్నాయి. ఇక ఏదైనప్పటికీ కూడా శ్రీతేజ్ నిదానంగా కోలుకోవడం ఇది శుభ పరిణామంగా చెప్పొచ్చు. ఇక ఫిట్స్ అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఫిట్స్ వస్తున్నాయి అంటూ కూడా హెల్త్ బులెటిన్ లో చెప్పారు. ఇక్కడ నిదానంగా కాళ్ళు చేతులు కదులుతున్నాయి, కొంచెం కొంచెం ఫీడ్ ఇస్తున్నాం కాబట్టి ఆ త్వరలోనే శ్రీతేజ్ పూర్తిగా కోలుకుంటాడు అన్న నమ్మకం మాకుంది అంటూ కూడా డాక్టర్స్ చెప్పడం శుభ పరిణామం.